అబద్ధం ఆడి అట్లా వచ్చారు సార్. ఏది ప్రభుత్వం ఏర్పాటు చేసారు అట్లా.
ఇప్పుడు ఈ మాట ఈ మాట నేనంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రి అంటుండు, బాగా మరుగుతుర్రు కొంతమంది అంటుండు. ఇప్పుడు మీరు మరుగుతున్నట్ట మరి?
మేము మురుగుతున్నట్టు
రైతులు కొంతమంది వడ్ల గురించి తెలియని వాళ్ళు మరుగుతున్నారు అని వ్యవసాయ శాఖ మంత్రి నిన్న మాట్లాడిండు. ఇప్పుడు మీరు వడ్లు పండించిన రైతులు కూడా మరుగుతున్నట్టేనా మరి?
అంతే మమ్మల్ని మొత్తం ఇది చేసి పారదంగా అలుగా అని హామీలు ఇచ్చి
నేను ఈ విషయం అడిగిన నిన్న ఏమడినా రూపాయికి తొంభై ఐదు పైసలు దొడ్డు వడ్లే పడతాయి, ఐదు పైసలే సన్నాలు, అవి ఇంటి మందం వేసుకుంటారు చాలా మంది, తిండి గింజల మందం. నువ్వు వాటికి బోనస్ ఇస్తా అంటే ఇది నువ్వు అన్ని వాటికి చేయాలి కదా. నువ్వు అప్పుడు ఎలక్షన్లు డబ్బల ఓట్లు పడక ముందు సన్నాలకి ఇస్తా అని చెప్తే నిన్ను పొల్లు పొల్లు చేస్తారు. అప్పుడేమో ఏం చెప్పపోతే బాండ్ పేపర్ మీద రాసిచ్చారు ఏమని, పదిహేను వేల రైతు బంధిస్తామని, వడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామని అన్నారు కదా. ఇప్పుడు ఆ బోనస్ ఇప్పుడు అప్పుడేమో వడ్లు అన్నారు, అప్పుడు సన్నటి దొడ్డి అని బ్రాకెట్ రాయలే కదా. మరి ఇప్పుడు ఓన్లీ సన్నాలకి ఇస్తా అంటే ఇది మన మన జగిత్యాల జిల్లాలో అసలు వండుతాయా సన్నాలు?
సార్ రైతులు మీరు ఆదుకోవాలి సార్, బాగా తడిసిన ధాన్యాన్ని ఉంటలేరు సార్. దయచేసి సార్
ఇప్పుడే ఇప్పుడే మాట్లాడినా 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 జాయింట్ కలెక్టర్
కొంచెం మీరే సార్ దయచేసి సార్ ఇప్పుడే ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది సార్. నెల రోజుల కింద నుంచి కొనడం లేదు సార్. దయచేసి ఇప్పుడైనా కొంచెం రైతులను ఆదుకోండి సార్ దయచేసి.
అదే కేసీఆర్ ఉండగానే కరెంట్ కరెక్ట్ ఇచ్చిండు, కరోనా వస్తే కూడా రైతు బంధు ఇచ్చిండు, ఇంత వడ్లు కొన్నాడు, ఇంత ముఖం తెలివైతే చేసింది రైతులకు ఇంత
నీళ్ళ గురించి అరమర లేదు,
బాగా బాగా తెలియదు. వీళ్ళు ఏమన్నారు, కేసీఆర్ కంటే ఎక్కువ రైతు బంధు ఇస్తామన్నారు, బోనస్ అనేది ఇంకేమంటే
ఏం లేదు సార్,
కౌలు రైతులకు ఇస్తామని, వ్యవసాయ కూలీలకు ఇస్తామని,
పొలాలు కూడా బాగా ఎండిపోయాయి.
డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ అన్నాడు. డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ అన్నాడు.
పది సంవత్సరాలు పది సంవత్సరాలు
ఊలిపోయిందంటే
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటుండే సార్, నీళ్లు కానీ నిధులు కానీ కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటుండే సార్.
చేస్తే ఆరు.